అందరికీ నమస్తేనండి. సత్యయుగంలో అమృతాన్ని పొందేందుకు దేవతలకు అసురులకు మధ్య జరిగిన సముద్ర మథనంలో ఉద్భవించిన అనేక అమృతతుల్యమైన వస్తువులలో ఈ చెట్టు ఒకటండి. దీనిని ఫ్లవర్ ఆఫ్ సారో అని కూడా అంటారు. ఎందుకంటే రాత్రిపూట వికసించి ఉదయానికల్లా నేల మీద రాలిపోయే పువ్వు కూడా ఇదేనండి. భూమి నుండి సేకరించి దేవతలకు సమర్పించే ఏకైక పువ్వు కూడా ఇదేనండి. ఈ పారిజాతం సేకరించడంలో శ్రీకృష్ణుడు ఎలా అష్టకష్టాలు పాలైనాడో కానీ మనకు మాత్రము నానా రోగాలకు ఏకైక ఔషధగని పారిజాతం. అవునండి, ఈ మొక్క పేరే పారిజాతం అండి. ఈ మొక్కలో ఎన్నో అద్భుత ఔషధ గని అనే చెప్పుకోవచ్చండి. ఇది ఎన్నో అద్భుత ఔషధ విలువలున్నాయి. దీన్ని ముఖ్యంగా మోకాల నొప్పులకు, సయాటికా మొదలైన పెయిన్స్కి ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది నేను ఊరికే చెప్పడం కాదండి, అనేక పరి పరిశోధనలు చేసి నా పైన నేను ప్రయోగించుకొని ఇది మీకు నేను చెప్తున్నానండి. మోకాల నొప్పులకు ఇది అద్భుతమైన ఔషధమనే చెప్పచ్చు. ఈ మొక్క యొక్క ఆకులని మరీ లేత ఆకులు కాకుండా ముదురాకులు కాకుండా ఒక రెండు నాలుగు ఆకులను సేకరించి దీని తులసి ఆకు కూడా వేసుకోవచ్చండి. దీనిలో ఈ ఆకులని మన టీ డికాషన్ మరిగించినట్టు, మరీ పూర్తిగా మరిగించకుండా టీ డికాషన్ మరిగించినట్టు మరిగించి ఈ ఆకుల రసాన్ని మనం సేకరించి తాగొచ్చు. ఇదే కాకుండా ఈ ఆకులను రసం తీసి ఆ రసంలో తేనె కలుపుకొని కూడా వాడుకోవచ్చండి. ఆర్థరైటిస్కి, సయాటికాకు ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది నేను వాడి మీకు చెప్తున్నానండి. ఇంతేకాకుండా జలుబుకు, దగ్గుకు, బేదికి కూడా ఇది పనిచేస్తుంది. కాబట్టి ఇది వాడి చూడండి. ఇది మనకు ఆయుర్వేదిక్ షాప్లో ట్యాబ్లెట్స్ రూపంలో కూడా అమ్ముతుంటారండి.